ఎందుకు పెట్టలేదంటే ఒక నిమిషం, ఆదిల్ భాయ్ ఏం చెప్పిండు? అరే ఒక నిమిషం ఆగా బాబు, నువ్వు మాట్లాడేదే కాదబ్బా, ఒక నిమిషం ఎదురుగా అయినా కదా, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. నేను మళ్ళా ఈయన కనుక్కొని ఇట్లా ఈయనకు ఫోన్ చేసిన, అరే ఆగాయా బాబు, నేను ఎంపీ అంటే ఆయన ఏమంటుండు?
లేకుండా ఒక లెటర్ రాసి దానికి సంబంధించిన ఎవిడెన్స్ అని పెట్టి ఎంఆర్ఓ గారికి ఇవ్వండి. ఇచ్చినట్టయితే చేస్తారు, రీఎంక్వైరీ చేస్తారు. అది ఓకే అని చెప్పి
ప్రభుత్వం యొక్క అంతిమ లక్ష్యాన్ని మీరు గుర్తుంచుకోండి. ప్రభుత్వం కూడా పేదలలో నిరుపేదలకి మాత్రమే పథకాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఉన్న వాళ్ళకి, డబ్బులున్న వాళ్ళకి, అన్ని ఇల్లున్న వాళ్ళకి ఇవ్వాలనేది ఉద్దేశం కాదు ప్రభుత్వ ఉద్దేశము. ఆ ఉద్దేశం ఉంటే, ఆ ఉద్దేశం లేదు కాబట్టి, అలాంటి ఉద్దేశం లేదు కాబట్టి గ్రామ సభల ద్వారా మనకు లబ్ధిదారులను ఎంపిక చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. మీరు అర్థం చేసుకోండి. ఏదైనా ఒక ప్రభుత్వం గ్రామ సభ నిర్వహిస్తుంది అంటే దాని వెనుక ఆ గ్రామంలో అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతోనే గ్రామ సభలు పెడుతున్నాం. మీకు అబ్జెక్షన్ ఉంది, నేను ఒక పేరు చదువుతున్నా, ఆ పేర్లు అయిపోయిన తర్వాత నీ అబ్జెక్షన్ ఉంటే నేను ఎక్కడైనా నోట్ చేసుకుంటాను. వాళ్ళకు ఓకే, మీ పేరు రాలేదు, నేను చెప్తే విను, నేను చెప్తా వినవా? ఇగో అబ్జెక్షన్ ఉంది, అబ్జెక్షన్ నోట్ చేసుకుంటా, నీ పేరు రాలేదు, నీ దరఖాస్తు ఇవ్వు, నీ దరఖాస్తు రాసుకుంటా. నేనేం చెప్తున్నాను అమ్మా, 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 లేని వాళ్ళకి ఇవ్వడానికే ఇది స్కీమ్ పెట్టింది. ఓకే, నువ్వు చదువు.
అరే పోలేదు కరెక్ట్. ఏదంటే నువ్వు ఆబ్జెక్షన్ చేయకు, దానికి ఆబ్జెక్షన్ చేసి తీసేద్దాం, ఆబ్జెక్షన్ చేసి తీసేద్దాం. ఇప్పుడు మన దగ్గర పెట్టి రాసి ఇప్పుడు Prajapalana చేసినప్పుడు Prajapalana అప్లై చేసుకున్నావు, నీ ఇష్టంగా నువ్వు అప్లై చేసినావు కదా.